తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Police శాఖలో అక్రమ సంబంధాల ఘటనలు రోజురోజుకు పెరుగుతున్నాయి. వివాహేతర సంబంధాలు పెట్టుకుని అది బయటపడేసరికి పరువు పోతుందేమో అనే భయంతో అబాసుపాలవుతున్నారు కొందరు కాకీలు. ఇటీవలే కామారెడ్డిలో జరిగిన SI lady constable operator triangle death mystery వీడకముందే నల్గొండలో మరో ఎస్ఐ వివాహేతర సంబంధం బయటపడింది. కానిస్టేబుల్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుని తనని పిల్లల్ని రోడ్డున పడేశాడని ఎస్ఐ భార్య గుండెలు బాదుకుంటోంది. నల్గొండ జిల్లాలో మహేందర్ అనే వ్యక్తి టాస్క్ ఫోర్స్ అధికారిగా విధులు నిర్వహిస్తున్నాడు. అయితే మహేందర్ కొన్ని రోజులుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ వసంతతో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ ఉన్నాడు. విషయం తెలుసుకున్న భార్య మహేందర్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. భర్త విషయంలో కానిస్టేబుల్ వసంతను వారించే ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తోంది. వీరిద్దరి కాల్ రికార్డ్స్ ప్రస్తుతం వైరల్ గా మారాయి. మరోవైపు భర్తపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసింది ఎస్ఐ భార్య. కానిస్టేబుల్ మోజులో పడి తనను, ఇద్దరు పిల్లల్ని రోడ్డున పడేశాడని ఎస్ఐ భార్య ఆవేదన వ్యక్తం చేసింది.
ఎవరు మిస్ కాల్ ఎవరు? నాకు కాల్స్ వచ్చినాయి, ఆ కాల్ నుంచి నేను కాల్ బ్యాక్ చేశాను.
ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలేదు? ఇవాళ చేసినావు ఎందుకు?
ఈ రోజే బ్యాలెన్స్ ఉంది కాబట్టి ఈ రోజే చేసిన. నన్ను నేను ఎవరు సతాయించను, ఎందుకంటే మీ ఆయనకి ఏం తెలియక కాదు, నాకు ఏం తెలియక కాదు. నేను ఇక్కడ అన్ని తెలిసే చేసిన, ఆయన అన్ని అక్కడ తెలిసే చేసిండు. చేసినప్పుడు ప్రతిదీ చెప్పిన, ఇంకో మనం ఇట్లా తప్పు చేస్తున్నాము, ఇది ప్రపంచం ఎవరు ఒప్పుకోరు, మనల్ని ఊహించే వాళ్ళే కానీ మంచి ఆగండి, నువ్వు క్వశ్చన్ చేస్తే నేను మాట్లాడడం ఆపేస్తా.
మరి ఎందుకు చేసినావు అట్లా? చెప్పు మరి.
మనల్ని ఎవ్వరిని ఒప్పుకోరు, ఇది చేసేది మనం తప్పు అన్నప్పుడు ఆయన ఏమన్నాడు, నా లైఫ్ మంచిగా లేదు, నీ లైఫ్ మంచిగా లేదు, ఏం చేసుకున్నా కష్టం చేసుకోవాలన్నా బతుకుదాము, కనీసం సంతోషంగా బతకొచ్చు అనేసి అన్నాడు. నేను తర్వాత ఏ మిస్టేక్ చేయను, నేను తర్వాత తిరిగి వెళ్ళను, ప్రపంచంలో ఏం జరిగినా ఇంకేం జరిగినా ఇంకా ఉల్టా జరిగినా ఇంకా ప్రపంచం తిరిగి వచ్చినా చచ్చిపోయినా కూడా వెనకాడను, నేను మాత్రం వెనకకి వెళ్ళను అన్నా చెప్పిన. అంటే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎట్లయినా సరే ఏదైనా కష్టం చేసుకోవాలన్నా బతుకుదామని చెప్పేసి అన్నాడు. ఆయన ఈయన చెప్పిన, ఎక్కడైనా ఆయన చెప్పిన అప్పుడు ఆయనకి చెప్పిన.
మీ ఆయనకా? ఎవరు మీ ఆయన పేరు?
చెప్తే ఆయన ఏమన్నాడు, ఏదో పేరు నేను అన్ని పేర్లు ఎరక, మళ్ళీ నువ్వు మళ్ళీ ఇదే పేర్లు ఏంది అదే పేర్లు అని అనక్కు, అర్థమైందా, నీకు అన్ని పేర్లు ఎరక, నీ దగ్గర కొంచెం మాట్లాడింది అని తెలుసు, నువ్వే పిలిపించినావు అనే విషయం కూడా తెలుసు,
నేనా? నేను నాకు అసలు మీ అడ్రస్లో తెలియదు, నేను ఎట్లా పిలిపిస్తాను మిమ్మల్ని?
అన్ని నెంబర్లు ఎరక, నేను అన్ని నెంబర్లు కనుక్కుంటూనే ఉన్నావు, అన్ని నెంబర్లు చేస్తూనే ఉన్నావు, అంత చేస్తూనే ఉన్నావు. నేను లాస్ట్ ఫైనల్ చెప్పే విషయం ఏంటంటే, నేను ఆయన పెళ్లి చేసుకున్నా, పాపను కూడా కన్నా, నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, కాబట్టి నేను వదిలి ఎక్కడన్నా చేసుకున్నాను.
పెళ్ళంటే ఎక్కడ చేసుకున్నారు? అంటే మరి ఇల్లీగల్ కాంటాక్ట్ నాకు డైవర్స్ తీసుకోకుండా ఎట్లా పెళ్లి చేసుకున్నావు?
డైవర్స్ తీసుకోకుండా అంటే, డైవర్స్ తీసుకుంటే డైవర్స్ ఎవరు, నాకు కూడా డైవర్స్ ఎవరు ఇయ్యరు, మీరే కూడా డైవర్స్ ఇవ్వరు, మాకు ఉద్యోగాలు అవసరం లేదు, ఏదో చేసుకొని బతుకుదాము, ఎట్లయినా సరే సర్దాము, బతకలేకపోతే సర్దాము అని డిసైడ్ అయ్యి చేసినాం. ఇగో నీ అల్లుడే నా దగ్గరకు వచ్చి మాట్లాడి, నీ అల్లుడే దొరికిండు, నీ అల్లుడికి పని చెప్పినా నీ అల్లుడే దొరికిండు కాబట్టి నీ అల్లుడే కొడవాలి.
నువ్వు సెకండ్ దానికి నీకు ఇంత ధైర్యం ఉంటే
మరి ఫస్ట్ పెళ్లి చేసుకున్న దానికి ఎంత ఉండాలి?
నేను ఏమంటలేను కదా దాన్ని, నేనేమంటలేను కదా, నేనేమంటలేను కదా, నన్ను చేసుకుంటే అడుగుతున్నా, నన్ను చేసుకొని మాత్రమే అడుగుతున్నా, నన్ను చేసుకొని మాత్రమే అడుగుతున్నా, నేను అడుగుతున్నా,
ఏంటి నామగుండ వేసుకుని పోయి ఇంకా అనలేదేంది? ఆహా, నామగుండ ఎంటేసుకొని పోయి అనలేదేంది? ఏ అగా చెప్పలేదు.
ఉంటాయి. నా మొగుడు నేను తెచ్చుకొని పోయి ఇంకా నాకు అన్యాయం చేయలేదంటే నా మొగుడు ఏడ చెల్తుంది? ఇవన్నీ చెల్లవు. నువ్వు మోసుకొని నీ బతుకు నువ్వు బతుకు. నీ మొగుడు వచ్చితే నీ మొగుడు నీ కోసం ఆరాట పడుతుండు. నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు అసలు?
ఎవరు?